భారతదేశం ఎన్నో రహస్యాలకు, అంతుచిక్కని అద్భుతాలకు నిలయం. కాని తూర్పు తీరంలో సముద్రపు అలల సాక్షిగా వెలసిన ఒక క్షేత్రముంది. అక్కడ విజ్ఞానశాస్త్రం తల వంచుతుంది. అక్కడ ప్రకృతి తన నియమాలను మర్చిపోతుంది. అక్కడ వీచే గాలికి కూడా ఒక దైవికమైన ఆజ్ఞ ఉంటుంది. అదే పూరీ జగన్నాథ క్షేత్రం. సాధారణంగా ప్రపంచంలో ఎక్కడైనా సరే గాలి ఏ దిక్కున వీస్తే జెండా ఆ దిక్కుకే ఎగురుతుంది. కాని ఈ ఆలయం పైన ఉన్న పతాకం మాత్రం గాలికి ఎదురు వెళ్తుంది. ఇది ఎలా సాధ్యం? ఆలయ గోపురం నీడ పగలు ఏ సమయంలోనైనా సరే నేలమీద పడదు. ఆ నీడ ఎక్కడికి మాయమవుతుంది? ఆలయ సింహద్వారం దాటగానే అంత భయంకరంగా వినిపించే సముద్రపు ఘోష ఒక్కసారిగా నిశ్శబ్దమైపోతుంది. ఆ శబ్దాన్ని ఆపేదెవరు? ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాల అది. అక్కడ ఏడు కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వంట చేస్తే చిత్రంగా మంటకు దగ్గరగా ఉన్న కింద కుండ కాకుండా అన్నిటికంటే పైన ఉన్న కుండలోని ప్రసాదం మొదట ఉడుకుతుంది. ఈ వింత వెనుక ఉన్న మర్మమేమిటి? అన్నిటికంటే మించి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆ దేవుడి విగ్రహాలను మార్చేటప్పుడు ఊరంతా కరెంట్ ఎందుకు ఆపేస్తారు? ఆ విగ్రహాల లోపల Brahma Padartha అనే ఒక రహస్య వస్తువును ఎందుకు దాచారు? అది సాక్షాత్తు శ్రీకృష్ణుడి గుండె అని ఎందుకంటారు? దానిని చూసినవారు నిజంగానే మరణిస్తారా? రండి, ఈ ప్రశ్నల వెనుక ఉన్న సమాధానాలను వెతుకుతూ చరిత్ర పుటల్లోకి, భక్తి సామ్రాజ్యంలోకి ప్రయాణిద్దాం. పూరీ జగన్నాథుని అంతుచిక్కని రహస్యాలను ఛేదిద్దాం. ఒడిశా రాష్ట్రంలోని పూరీ పట్టణం హిందువుల పవిత్రమైన చార్ధామ్ యాత్రలో ఒకటి. దీనిని భూలోక వైకుంఠం అని పిలుస్తారు. ఇక్కడ కొలువైన దైవం జగన్నాథుడు, అంటే ఈ జగత్తుకే నాథుడు అని అర్థం. ఈ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో గంగవంశపు రాజులు నిర్మించారు. కాని అంతకు ముందు నుండే అక్కడ దైవారాధన జరిగేదని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం గురించి చెప్పుకోవాలంటే ముందుగా చెప్పుకోవాల్సింది అందరినీ ఆశ్చర్యపరిచే ఒక వింత గురించి. అదే ఆలయ శిఖరంపై ఎగిరే పతాకం. దీనిని పతితపావన అని పిలుస్తారు. మీరు గమనించే ఉంటారు, సముద్ర తీరంలో గాలి చాలా బలంగా వీస్తుంది. పగటిపూట గాలి సముద్రం నుండి నేలవైపు, రాత్రిపూట నేల నుండి సముద్రం వైపు వీచడం ప్రకృతి ధర్మం. కాని పూరీలో దీనికి విరుద్ధంగా జరుగుతుంది. పగలు గాలి నేల నుండి సముద్రం వైపు వెళుతుంది. ఇది ఒక భౌగోళిక వింత. అయితే అసలైన ఆశ్చర్యమేమిటంటే ఆలయ శిఖరం మీద ఉన్న జెండా గాలి వీచే దిశకు వ్యతిరేక దిశలో ఎగురుతుంది.
గాలి తూర్పు నుండి పడమరకు వీస్తుంటే జెండా పడమర నుండి తూర్పుకు రెపరెపలాడుతుంది. దీనిని ఏ ఏరోడైనమిక్స్ సూత్రాలు వివరించలేకపోతున్నాయి. ఇది ఆ జగన్నాథుని లీలా అని భక్తులు నమ్ముతారు. మరొక విశేషమేమిటంటే ఈ జెండాను ప్రతిరోజూ మారుస్తారు. సుమారు రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తైన గోపురాన్ని ఎటువంటి రక్షణ కవచాలు లేకుండా ఒక పూజారి ఒట్టిచేతులతో ఎక్కి పాత జెండాను తీసి కొత్త జెండాను కడతారు. వందల సంవత్సరాలుగా ఈ ఆచారం ఒక్కరోజు కూడా ఆగలేదు. ఒకవేళ ఏ రోజైనా జెండా మార్చడం ఆగిపోతే ఆలయాన్ని పద్దెనిమిది సంవత్సరాల పాటు మూసివేయాల్సి వస్తుందని ఒక శాపముందట. వాన వచ్చినా తుఫాను వచ్చినా ఆ పూజారి గోపురం ఎక్కి తీరాల్సిందే. గాలిని శాసించే ఆ జెండా వెనుక ఉన్న శక్తి ఏమిటో ఇప్పటికీ ఎవరికీ తెలియదు.
ఆలయ గోపురం పైన జెండా పక్కనే మనకు ఒక చక్రం కనిపిస్తుంది. దానినే నీలచక్రం అంటారు. ఇది అష్టధాతువులతో, అంటే ఎనిమిది రకాల లోహాలతో చేయబడింది. దీని బరువు దాదాపు ఒక టన్ను ఉంటుంది. ఊహించండి, వందల సంవత్సరాల క్రితం ఎలాంటి క్రేన్లు, యంత్రాలు లేని సమయంలో అంత బరువున్న చక్రాన్ని రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తుకు ఎలా తీసుకెళ్లారు? ఇప్పటి ఇంజనీర్లకు కూడా ఇది అంతుపట్టని ప్రశ్న. ఈ చక్రానికి మరొక ప్రత్యేకత ఉంది. మీరు పూరి నగరంలో ఏ మూల నుండి ఏ వైపు నుండి ఆలయం వైపు చూసినా ఆ చక్రం మీ వైపే తిరిగి ఉన్నట్లు కనిపిస్తుంది. ఇది ఒక అద్భుతమైన నిర్మాణ కౌశలం. ఆనాడు శిల్పులు దీనిని ఎలా రూపొందించారో కాని ఎటునుండి చూసినా అది మనల్నే చూస్తున్నట్టు అనిపించడం జగన్నాథుని చూపు మనపై ఎప్పుడూ ఉంటుందనడానికి నిదర్శనం. మరొక ముఖ్యమైన రహస్యం గోపురం నీడ. సూర్యుడున్నప్పుడు ప్రతి వస్తువుకూ నీడ పడడం సహజం. కాని జగన్నాథ ఆలయ ప్రధాన గోపురం నీడ మాత్రం పగటిపూట ఏ సమయంలోనూ నేలమీద పడదు. సూర్యుడు తూర్పున ఉదయించినా, పడమర అస్తమించినా, నడినెత్తిమీదున్నా ఆ భారీ కట్టడం యొక్క నీడ అదృశ్యమైపోతుంది. కొందరు వాస్తు నిపుణులు ఏమంటారంటే, ఆలయ నిర్మాణం ఎంత ఖచ్చితంగా చేశారంటే ఆ గోపురం నీడ దాని పునాది మీదనే పడుతుంది తప్ప బయట నేలమీద పడదు అని. అంటే ఆ నీడను ఆ గోపురమే మింగేస్తుంది. మరికొందరు ఇది దైవిక శక్తి అంటారు. ఏది ఏమైనా కాంతి సిద్ధాంతాలను సవాలు చేసే ఈ నిర్మాణం మన పూర్వీకుల మేధస్సుకు ఒక మచ్చుతునక.
పూరి అంటేనే సముద్రతీరం. బంగాళాఖాతపు అలల హోరు ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటుంది. కాని జగన్నాథాలయానికి నాలుగు ద్వారాలుంటాయి. అందులో తూర్పున ఉన్న ద్వారాన్ని సింహద్వారం అంటారు. మీరు ఈ సింహద్వారం బయట నిలబడితే సముద్రపు శబ్దం చాలా స్పష్టంగా గట్టిగా వినిపిస్తుంది. కాని మీరు ఒక్క అడుగు వేసి ఆ ద్వారం దాటి లోపలికి వెళ్ళగానే ఆశ్చర్యకరంగా ఆ శబ్దం పూర్తిగా ఆగిపోతుంది. బయట ప్రపంచంతో సంబంధం తెగిపోయినట్లు లోపల ప్రశాంతమైన నిశ్శబ్దం ఆవరిస్తుంది. మళ్లీ మీరు వెనక్కి తిరిగి ఒక్క అడుగు బయటపెడితే సముద్రపు శబ్దం యథావిధిగా వినిపిస్తుంది. ఇది ఎలా సాధ్యం?
పురాణాల ప్రకారం ఒకసారి సుభద్రాదేవికి సముద్రపు శబ్దం వల్ల నిద్రపట్టకపోతే జగన్నాథుడు సముద్రుణ్ణి ఆజ్ఞాపించాడట, నా ఆలయ ద్వారం దాటి నీ శబ్దం లోపలికి రాకూడదు అని. అప్పటినుండి సముద్రుడు ఆ మాటను పాటిస్తున్నాడని అంటారు. ఆధునిక విజ్ఞానం ప్రకారం ఇది అద్భుతమైన సౌండ్ ప్రూఫింగ్ టెక్నాలజీ కావచ్చు. కాని ఆ రోజుల్లో దీనిని ఎలా సాధించారు? మరొక వింత విషయం పక్షులు. సాధారణంగా మన ఊర్లలోని గుడిగోపురాల మీద పావురాళ్ళు, ఇతర పక్షులు వాలడం, గూళ్లు కట్టుకోవడం చూస్తుంటాం. విమానాలు కూడా ఎగురుతుంటాయి. కాని పూరీ జగన్నాథాలయ గోపురం మీదగాని ఆ పరిసరాల మీదగాని ఒక్క పక్షి కూడా ఎగరదు. పక్షులు ఆకాశంలో ఎగురుతూ సరిగ్గా గుడి దగ్గరికి రాగానే పక్కకు తప్పుకుంటాయట. అలాగే విమానాలు, హెలికాప్టర్లు కూడా ఆలయం పైనుండి వెళ్లవు. ఇది దైవశాసనమా, లేక అక్కడ ఏదైనా అయస్కాంత శక్తి ఉందా? పక్షులు కూడా గౌరవించే ఆ క్షేత్ర మహత్యమేమిటి?
జగన్నాథుని ప్రసాదాన్ని మహాప్రసాదం అంటారు. దీనిని తయారుచేసే వంటశాలను రోసఘర అంటారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సాంప్రదాయ వంటశాల. ఇక్కడ వంట చేసే పద్ధతి, వడ్డించే విధానం అంతా ఒక మిస్టరీనే. ఇక్కడ వంటను మట్టి కుండలలోనే చేస్తారు. కట్టెల పొయ్యిల మీదే వండుతారు. ఆశ్చర్యం ఏమిటంటే ఒక పొయ్యిమీద ఏడు మట్టి కుండలను ఒకదానిమీద ఒకటి దొంతరగా పెడతారు. కింద మంట పెడతారు. భౌతికశాస్త్రం ప్రకారం మంటకు దగ్గరగా ఉన్న అడుగు కుండలోని పదార్థం మొదట ఉడకాలి. కాని ఇక్కడ దానికి పూర్తిగా విరుద్ధంగా జరుగుతుంది. అన్నింటికంటే పైన, అంటే మంటకు దూరంగా ఏడవ స్థానంలో ఉన్న కుండలోని బియ్యం మొదట ఉడుకుతుంది. ఆ తరువాత ఆరవది, ఐదవది, ఇలా చివరగా అడుగున ఉన్న కుండలోనిది ఉడుకుతుంది. ఇదెలా సాధ్యం? అక్కడ లక్ష్మీదేవి స్వయంగా వంటను పర్యవేక్షిస్తోందని, అందుకే ఈ అద్భుతం జరుగుతోందని నమ్ముతారు. అంతేకాదు, ఇక్కడ రోజూ వేల నుండి లక్షల మంది భక్తులు వస్తుంటారు. ఏ రోజు ఎంతమంది వస్తారో ఎవరికీ తెలియదు. కాని ప్రతిరోజూ వండే ప్రసాదం పరిమాణం మాత్రం ఒక్కటే. అయినా సరే వచ్చిన భక్తులందరికీ ఆ ప్రసాదం సరిపోతుంది. ఒక్క మెతుకు కూడా తక్కువ కాదు, ఒక్క మెతుకు కూడా వృధాగా మిగిలిపోదు. లక్ష మంది వచ్చినా, పది లక్షల మంది వచ్చినా ఆ ప్రసాదం అక్షయపాత్రలా సరిపోవడాన్ని ఏ గణితశాస్త్రం వివరిస్తుంది?
ఇప్పటివరకు మనం ఆలయ బయటి అద్భుతాలు చూశాం. ఇప్పుడు గర్భగుడిలోకి వెళదాం. అక్కడ జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల విగ్రహాలను చూస్తే ఎవ్వరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. మిగిలిన దేవాలయాల్లో దేవుడి విగ్రహాలు చాలా అందంగా, స్పష్టమైన అవయవాలతో, రాతితోనో లోహంతోనో చేసి ఉంటాయి. కాని ఇక్కడ విగ్రహాలు చెక్కతో, అంటే వేపకర్రతో చేయబడి ఉంటాయి. వీటికి కాళ్లుండవు, చేతులు సగమే ఉంటాయి. కళ్ళు మాత్రం చాలా పెద్దగా గుండ్రంగా ఉంటాయి. ఎందుకిలా అసంపూర్ణంగా ఉన్నాయి? దీని వెనుక ఒక పురాణ గాథ ఉంది. ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఈ ఆలయాన్ని కట్టించినప్పుడు విగ్రహాలను చెక్కడానికి సాక్షాత్తు దేవశిల్పి విశ్వకర్మ ఒక ముసలి వడ్రంగి రూపంలో వచ్చాడట.
నేను గదిలో తలుపులు వేసుకుని విగ్రహాలు చెక్కుతాను, ఇరవై ఒక్క రోజుల వరకు ఎవరూ తలుపు తీయకూడదు, తీస్తే నేను వెళ్ళిపోతాను అని షరతు పెట్టాడు. రాజు సరే అన్నాడు. కొద్ది రోజులు లోపల చెక్కే శబ్దం వినిపించింది. కాని పదిహేనవ రోజు శబ్దం ఆగిపోయింది. రాణి గుండిచాదేవికి కంగారు పుట్టి వడ్రంగికి ఏమైందో అని భయపడి రాజుచేత తలుపులు తెరిపించింది. తీరా చూస్తే వడ్రంగి మాయమయ్యాడు. అక్కడ అసంపూర్ణంగా ఉన్న విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. రాజు బాధపడుతుంటే ఆకాశవాణి వినిపించి, నేను ఈ రూపంలోనే నిరాకారుడిగా అసంపూర్ణంగా ఉంటూనే భక్తులను కరుణిస్తాను అని చెప్పిందట. అప్పటినుండి జగన్నాథుడు అదే రూపంలో పూజలందుకుంటున్నాడు. అయితే ఫ్రెండ్స్, కథ ఇక్కడితో అయిపోలేదు. విగ్రహాలు చెక్కతో చేసినవి కాబట్టి అవి కొన్నేళ్లకు పాడవుతాయి. అందుకే ప్రతి పన్నెండు లేదా పంతొమ్మిదేళ్లకొకసారి నవకళేబరం అనే ఉత్సవం చేసి విగ్రహాలను మారుస్తారు. పాత విగ్రహాలను సమాధి చేసి కొత్తవి పెడతారు. కాని ఈ మార్పు జరిగేటప్పుడు ఒక అత్యంత రహస్యమైన ప్రక్రియ జరుగుతుంది. పాత విగ్రహం పొట్టభాగం నుండి ఒక వస్తువును తీసి కొత్త విగ్రహంలో పెడతారు. దానినే బ్రహ్మపదార్థం అంటారు. అసలేంటా బ్రహ్మపదార్థం? అది వస్తువా, జీవమా, లేక శ్రీకృష్ణుని శరీర భాగమా? దానిని ఎవ్వరూ ఎందుకు చూడకూడదు? చూస్తే ఏమవుతుంది? బ్రహ్మపదార్థాన్ని కొత్త విగ్రహాల్లోకి మార్చాలంటే ముందు ఆ కొత్త విగ్రహాలను తయారు చెయ్యాలి కదా. కాని జగన్నాథుని విగ్రహాన్ని ఏ చెట్టు పడితే ఆ చెట్టుతో చెయ్యరు. దానికి కొన్ని కఠినమైన, మన ఊహకు అందనంత విచిత్రమైన నియమాలున్నాయి. ఈ ప్రక్రియను బనజాయాత్ర అంటారు. ఆలయ పూజారులు, దైతాపతులు అంటే జగన్నాథుని సేవకులు కాలినడకన అడవుల్లోకి బయలుదేరతారు. సాక్షాత్తు జగన్నాథుడే ప్రధాన పూజారి కలలోకి వచ్చి ఆ వేపచెట్టు ఎక్కడ ఉందో, ఏ దిశలో ఉందో సంకేతాలు ఇస్తాడని నమ్ముతారు. ఆశ్చర్యమేమిటంటే ఆ చెట్టుకు ఉండాల్సిన లక్షణాలు చూస్తే ఎవ్వరైనా నోరెళ్లబెట్టాల్సిందే. మొదటిది, అది వేపచెట్టయి ఉండాలి, కానీ ముదురు రంగులో ఉండాలి. రెండవది, ఆ చెట్టు కాండం మీద సహజంగానే శంఖం, చక్రం, గద, పద్మం గుర్తులు ఉండి తీరాలి. ఎవరూ చెక్కినవి కాదు, పుట్టుకతోనే ఆ గుర్తులు ఉండాలి. మూడవది, ఆ చెట్టు కింద ఒక పాము పుట్ట ఖచ్చితంగా ఉండాలి. ఆ పుట్టలో నాగుపాము కాపలా కాస్తూ ఉండాలి. నాల్గవది, ఆ చెట్టు మీద ఏ పక్షి గూడు కట్టి ఉండకూడదు. ఐదవది, ఆ చెట్టు నీడ ఏ ఇతర చెట్టు మీద పడకూడదు. ఆరవది, ఆ ప్రదేశం శ్మశానానికి దగ్గరగా ఉండాలి లేదా నది పక్కన ఉండాలి. ఇన్ని లక్షణాలున్న చెట్టు దొరకడమంటే మాటలా? కాని ప్రతి పన్నెండేళ్లకొకసారి పూజారులు ఖచ్చితంగా అలాంటి చెట్టునే వెదికి పట్టుకుంటారు. దీనిని యాదృచ్ఛికమందామా లేక దైవ సంకల్పమందామా? చెట్టు దొరికిన తర్వాత అక్కడ పెద్ద యాగం చేసి బంగారు గొడ్డలితో, వెండి గొడ్డలితో తాకి ఆ తర్వాతే చెట్టును నరుకుతారు. ఆ దుంగలను బండ్లమీద పెట్టుకుని వేలాది మంది భక్తుల జయజయధ్వనాల మధ్య పూరి ఆలయానికి తీసుకొస్తారు. అక్కడితో అసలు కథ మొదలవుతుంది.
కొత్త విగ్రహాలు సిద్ధమయ్యాక
పాత విగ్రహాల నుండి ప్రాణశక్తిని కొత్త వాటిలోకి మార్చే ఘట్టం వస్తుంది. దీనినే నవకళేబరంలో అత్యంత ముఖ్యమైన, అత్యంత రహస్యమైన ఘట్టమంటారు. దీనిని ఒడియాలో ఘటపరివర్తన్ అంటారు. ఈ ఘట్టం జరిగే రోజు రాత్రి పూరీ నగరం మొత్తం అంధకారంలో మునిగిపోతుంది. ప్రభుత్వం అధికారికంగా నగరం మొత్తం విద్యుత్ సరఫరాను నిలిపివేస్తుంది. ఆలయం లోపలా బయటా ఉన్న దీపాలన్నీ ఆర్పేస్తారు. చిమ్మ చీకటి, చేతిలో చేయి పెడితే కనిపించనంత చీకటి. ఆ సమయంలో వయసులో పెద్దవారైన కొందరు ప్రత్యేక పూజారులు మాత్రమే గర్భగుడిలోకి వెళతారు. వారి కళ్లకు గట్టిగా గంతలు కడతారు. చేతులకు మందపాటి వస్త్రాలు లేదా పట్టుబట్టలు చుడతారు. ఎందుకంటే ఆ బ్రహ్మ పదార్థాన్ని ఎవరూ చూడకూడదు, చర్మంతో నేరుగా తాకకూడదు. పూజారి పాత విగ్రహం హృదయభాగం నుండి ఆ పదార్థాన్ని తీసి కొత్త విగ్రహం హృదయభాగంలోకి మారుస్తాడు. ఆ సమయంలో వారికి ఏమనిపిస్తుంది అని అడిగినప్పుడు కొందరు పూజారులు అది చేతిలో కుందేలు పిల్లలా గంతులు వేస్తున్నట్లనిపించిందని, మరికొందరు అది తీవ్రమైన శక్తితో ప్రకంపిస్తున్నట్లు ఉందని చెప్పారు. కాని అది ఏ ఆకారంలో ఉంది, ఏ రంగులో ఉంది అనేది ఆ దేవుడికే తెలియాలి. ఒక బలమైన నమ్మకమేమిటంటే అది సాక్షాత్తు ద్వాపరయుగంలో వేటగాడి బాణం తగిలి మరణించిన శ్రీకృష్ణుని గుండె. శ్రీకృష్ణుని శరీరాన్ని దహనం చేసినప్పుడు శరీరం మొత్తం కాలినా గుండె మాత్రం కాలలేదట. అది ఇప్పటికీ స్పందిస్తూనే ఉందని, అదే ఈ బ్రహ్మపదార్థమని భక్తుల విశ్వాసం. దానిని పొరపాటున ఎవరైనా చూస్తే వారి కళ్ళు పేలిపోతాయని, తక్షణమే మరణిస్తారని ఒక భయంకరమైన నిజం ప్రచారంలో ఉంది. అందుకే అంతటి కట్టుదిట్టమైన చీకటిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. సాధారణంగా దేవుడికి పుట్టుక ఉంటుందిగాని మరణం ఉండదు అని మనం అనుకుంటాం. కాని జగన్నాథ క్షేత్రం మనకొక కొత్త తత్వాన్ని బోధిస్తుంది. పుట్టిన ప్రతిదీ గిట్టక తప్పదు, అది దేవుని విగ్రహమైనా సరే. బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహాల్లోకి మార్చిన తర్వాత పాత విగ్రహాలు కేవలం కొయ్యముక్కలుగా మారిపోతాయి, అంటే నిర్జీవమైపోతాయి. అప్పుడా పాత విగ్రహాలకు అంత్యక్రియలు నిర్వహిస్తారు. అవును, మీరు విన్నది నిజమే. మనిషి చనిపోతే ఎలాగైతే అంతిమ సంస్కారాలు చేస్తారో సాక్షాత్తు ఆ దేవుడిక్కూడా అలాగే చేస్తారు. ఆలయం ప్రాంగణంలోనే కోయిలీ వైకుంఠం అనే ఒక తోట ఉంది. ఇది దేవుళ్ల శ్మశానవాటిక. అక్కడే పాత విగ్రహాలను సమాధి చేస్తారు. ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఆ సేవకులు అంటే దైతాపతులు తమ సొంత ఇంట్లో మనిషి చనిపోతే ఎంతగా ఏడుస్తారో అంతకంటే ఎక్కువగా రోధిస్తారు. ఆ రోజు నుండి పదకొండు రోజులపాటు వారు మైల అంటే అశుచి పాటిస్తారు. తలనీలాలు సమర్పించుకుంటారు. పిండప్రదానం చేస్తారు. దేవుడిని తండ్రిగా, స్నేహితుడిగా, కొడుకుగా భావించే ఇంతటి అద్భుతమైన సంప్రదాయం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరించడమే ఈ నవకళేబరం సారాంశం.
ఇది భగవద్గీతలోని సారాంశాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది. చిరిగిన బట్టలు వదిలి కొత్త బట్టలు వేసుకున్నట్లు ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. ప్రతి సంవత్సరం జరిగే ప్రపంచ ప్రసిద్ధ రథయాత్ర గురించి మాట్లాడుకుందాం. అసలు దేవుడు గర్భగుడిలో నుండి బయటకెందుకొస్తాడు? పురాణాల ప్రకారం జ్వరం వచ్చిన తర్వాత కోలుకున్న జగన్నాథుడు తన అత్తగారింటికి అంటే గుండిచా ఆలయానికి వెళ్తాడు. కాని దీని వెనక ఉన్న అసలు ఉద్దేశ్యం కుల మత వర్గభేదం లేకుండా భక్తులందరికీ దర్శనమివ్వడం. గుడిలోకి రాలేని వారి కోసం దేవుడే రోడ్డు మీదకొస్తాడు. ఈ యాత్రలో మూడు రథాలుంటాయి. జగన్నాథుడి రథం పేరు నందిఘోష, బలభద్రుడి రథం తాళధ్వజ, సుభద్ర రథం దర్పదళన. ఈ రథాల నిర్మాణం ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ప్రతి సంవత్సరం కొత్త రథాలను తయారుచేస్తారు. ఇందులో ఒక్క ఇనుపమేకు కూడా వాడరు. కేవలం చెక్కతో, చెక్క చీరలతోనే ఇంతటి భారీ రథాలను నిర్మిస్తారు. అక్షయ తృతీయ రోజున రథాల తయారీ మొదలవుతుంది. వంశపారంపర్యంగా వస్తున్న వడ్రంగులు మాత్రమే ఈ పనిచేస్తారు. వారికి ఎలాంటి ఆధునిక కొలతలు, డ్రాయింగులు ఉండవు. వారి చేతి కొలతలే ప్రమాణం. అయినా సరే శతాబ్దాలుగా రథాల పరిమాణంలో ఇసుమంత కూడా తేడా రాలేదు. ఈ యాత్రలో మరొక గొప్ప విశేషం ఛేరాపహరా. రథయాత్ర మొదలయ్యే ముందు పూరీ గజపతి మహారాజు అంటే ఆ ప్రాంతపు రాజు పల్లకీలో వచ్చి సామాన్య సేవకుడిలా మారిపోతాడు. చేతిలో బంగారు చీపురు పట్టుకొని రథం ముందు ఉన్న నేలను ఊడుస్తాడు. దేవుడి ముందు రాజు అయినా బంటు అయినా ఒక్కటే అని చాటి చెప్పే గొప్ప సాంప్రదాయమిది. రాజు ఊడ్చిన తర్వాతే లక్షలాది మంది భక్తులు ఆ రథాలను లాగుతారు. రథయాత్ర అంటే కేవలం ఊరేగింపు కాదు, అందులో ఒక అందమైన దాంపత్య కలహం కూడా దాగి ఉంది. కథనం ప్రకారం జగన్నాథుడు తన అన్న బలభద్రుడు, చెల్లి సుభద్రతో కలిసి అత్తగారింటికి అంటే గుండిచా ఆలయానికి వెళ్తాడు. కాని తన భార్య లక్ష్మీదేవిని మాత్రం వెంట తీసుకెళ్లడు. పాపం ఆమెను ఆలయంలోనే వదిలేసి వెళ్తాడు. దీంతో లక్ష్మీదేవికి కోపం వస్తుంది. రథయాత్ర జరిగిన ఐదవ రోజున ఆమె కోపంతో జగన్నాథుణ్ణి నిలదీయడానికి గుండిచా ఆలయానికి వెళ్తుంది. దీనినే హేరాపంచమి అంటాడు. ఆమె సేవకులు జగన్నాథుడి రథం అంటే నందిఘోషలోని ఒక కర్రను విరిచేసి తమ కోపాన్ని చూపిస్తారు. ఆ తర్వాత ఆమె తిరిగి వెనక్కి వచ్చేస్తుంది. జగన్నాథుడు భయపడిపోయి తిరుగు ప్రయాణంలో, అంటే దీనిని బహుదాయాత్ర అంటారు, లక్ష్మీదేవి కోసం ఒక కానుక తెస్తాడు. అదే రసగుల్లా. అవును, మనం తినే రసగుల్లా స్వీట్ ఇక్కడే పుట్టిందని అంటారు. ఆ రసగుల్లా తినిపించి ఆమెను కూల్చేసి అప్పుడు మళ్లీ ఆలయంలోకి ప్రవేశిస్తాడు. ఒక దేవుడికి భార్యతో గొడవ జరగడం, స్వీటిచ్చి మళ్లీ రాజీ చేసుకోవడం అనేది వినడానికి ఎంత వింతగా, ఎంత అందంగా ఉంది కదూ. దేవుడిని కూడా మనలో ఒక మనిషిలా చూసుకోవడం ఈ సాంప్రదాయం గొప్పతనం.
ఈ రథయాత్ర ముగిసి దేవుడు గుడిలోకి వెళ్లగానే ఆయనకు టన్నుల కొద్దీ బంగారు ఆభరణాలతో అలంకారం చేస్తారు. దీనినే సునాబేష అంటారు. అసలంత బంగారం ఎక్కడ్నుండి వచ్చింది? ఆలయ నేలమాళిగళ్లో నిజంగానే ఊహకందని నిధులున్నాయా? ఆ నిధులను కాపాడేదెవరు? అక్కడ పాములు నిజంగానే ఉన్నాయా?
పూరి జగన్నాథుడికి సునాబేషలో అలంకరించే ఆ వందల కిలోల బంగారం ఎక్కడి నుండి వస్తుంది? అది రత్నభాండాగారం అనే గది నుండి వస్తుంది. ఆలయం లోపల గర్భగుడికి ఉత్తరం వైపున ఈ గది ఉంటుంది. కాని ఇది సాధారణ స్టోర్ రూమ్ కాదు. ఈ రత్నభాండాగారంలో మొత్తం ఏడు గదులు ఉంటాయని చెబుతారు. కాని ఇప్పటివరకు కేవలం బయట ఉన్న రెండు లేదా మూడు గదులను మాత్రమే తెరిచారు. మిగిలిన లోపలి గదుల తలుపులు కొన్ని దశాబ్దాలుగా, కాదు కాదు బహుశా వంద సంవత్సరాలుగా మూసే ఉన్నాయి. ఆ లోపలి గదుల్లో ఏముంది? చరిత్రకారుల అంచనా ప్రకారం ఆ లోపలి గదుల్లో ఊహకందని సంపద ఉంది. పూర్వకాలంలో గజపతి రాజులు, ఇతర చక్రవర్తులు జగన్నాథుడికి సమర్పించిన వజ్రాలు, వైఢూర్యాలు, మణిమాణిక్యాలు అక్కడ కుప్పలుగా పోసి ఉన్నాయట. అవి ఎంత విలువైనవి అంటే వాటితో ఒక చిన్న దేశాన్ని కొనుగోలు చెయ్యవచ్చు అని అంటారు. కాని ఆ లోపలి గదిని తెరవడానికి ఎవరూ సాహసించడం లేదు. ఎందుకు? అక్కడ నాగబంధం అంటే పాములతో కూడిన రక్షణ ఉందని స్థానికులు బలంగా నమ్ముతారు. ఆ గది తలుపుల దగ్గరికి వెళ్తే బుసలు కొట్టే శబ్దాలు వినిపిస్తాయట. ఆ సంపదను దివ్య సర్పాలు, యక్షులు కాపలా కాస్తున్నారని, ఎవరైనా దురాశతో లోపలికి వెళ్తే ప్రాణాలతో తిరిగిరారని భయంకరమైన కథలున్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం హైకోర్టు ఆదేశాల మేరకు ఆ గదిని తనిఖీ చేయడానికి అధికారులు వెళ్లారు. కాని ఆశ్చర్యం, ఆ గది తాళంచెవులు మాయమయ్యాయి. అవును, జగన్నాథ ఆలయ ఖజానా తాళంచెవులు ఎవరి దగ్గర ఉన్నాయో, ఏమయ్యాయో ఎవరికీ తెలియదు. చివరికి అధికారులు బయటనుండే వెనుదిరిగారు. ఆ తాళంచెవులు పోవడం ఆదృష్టికమా, లేక ఆ గది తెరవకూడదని ఆ దేవుడే చేసిన మాయా? ఆ చీకటి గదిలో దాగి ఉన్న రహస్యం ఎప్పటికీ మిస్టరీగానే ఉండిపోతుందేమో. మనం ఇప్పుడు ఆలయం యొక్క వైభవాన్ని చూస్తున్నాం. కాని ఈ ఆలయం ఎన్నో ఘోరమైన దాడులను తట్టుకుని నిలబడింది. చరిత్రలో దాదాపు పద్దెనిమిది సార్లు ఈ ఆలయంపై దండయాత్రలు జరిగాయి. అందులో అత్యంత భయానకమైనది, ఒడిస్సా ప్రజలు తలుచుకుంటేనే వణికిపోయేది కాళాపహాడ్ దాడి. పదిహేను వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో కాళాపహాడ్ అనే ఒక క్రూరమైన సేనాధిపతి హిందూ ఆలయాలను ధ్వంసం చేయడమే లక్ష్యంగా పూరీ మీదకు దండెత్తాడు. అతడు వస్తున్నాడని తెలియగానే ఆలయ పూజారులు జగన్నాథుని విగ్రహాలను రహస్యంగా చిలికా సరస్సులోని ఒక దీవికి తరలించారు. కాని కాళాపహాడుకు ఆ సమాచారం తెలిసింది. అతను ఆ దీవికి వెళ్ళి ఆ పవిత్రమైన విగ్రహాలను పట్టుకుని వాటిని బయటకు లాగి గంగానది ఒడ్డున నిప్పంటించాడు.
ఆ రోజు జగన్నాథుని శరీరం మంటల్లో కాలిపోతుంటే చూసి భక్తుల గుండెలు పగిలిపోయాయి. కాని అక్కడే ఒక అద్భుతం జరిగింది. అగ్నిలో విగ్రహం కాలిపోయింది. కాని అందులో ఉన్న Brahma Padartha, అంటే మనం ముందు చెప్పుకున్న ఆ రహస్య వస్తువు మాత్రం కాలలేదు. బిసర మొహంతి అనే ఒక భక్తుడు తన ప్రాణాలకు తెగించి ఆ బూడిదలో నుండి ఆ బ్రహ్మ పదార్థాన్ని రహస్యంగా బయటకు తీశాడు. దానిని ఒక మృదంగంలో దాచిపెట్టి ఎవరికీ అనుమానం రాకుండా కొన్ని సంవత్సరాలపాటు కాపాడాడు. ఆ తరువాత మళ్లీ కొత్త విగ్రహాలు తయారుచేసి ఆ బ్రహ్మ పదార్థాన్ని అందులో ప్రతిష్ఠించారు. అలా కాళాపహాడ్ విగ్రహాన్ని కాల్చగలిగాడేమో కాని దేవుడి ఆత్మను మాత్రం తాకలేకపోయాడు. ఈ చరిత్ర వింటూనే రోమాలు నిక్కబొడుచుకుంటాయి కదా. ఇంతటి దాడులను తట్టుకుని ఆ సంప్రదాయం ఎలా బ్రతికింది?
పూరీ ఆలయానికి సంబంధించి మరొక పెద్ద మిస్టరీ రహస్య సొరంగాలు. ఆలయ గర్భగుడి నుండి లేదా రత్నసింహాసనం కింద నుండి బయట ఉన్న కొన్ని సురక్షిత ప్రాంతాలకు సొరంగమార్గాలు ఉన్నాయని చాలా కాలంగా ప్రచారంలో ఉంది. శత్రువులు దాడి చేసినప్పుడు విగ్రహాలను, సంపదను వేగంగా తరలించడానికి పూర్వపు రాజులు ఈ సొరంగాలను నిర్మించారని అంటారు. కొన్ని కథనాల ప్రకారం ఒక సొరంగం నేరుగా సముద్రం కిందకు వెళుతుందని, మరొకటి గజపతిరాజు కోటలోకి వెళుతుందని చెబుతారు. నిజానికి నూట నలభై నాలుగు సంవత్సరాల పాటు, అంటే దాడుల సమయంలో జగన్నాథుడు ఆలయంలో లేడు. ఆయన అడవుల్లో, గుహల్లో, పల్లెటూర్లలో తలదాచుకున్నాడు. దీనినే జగన్నాథుని అజ్ఞాతవాసం అంటారు. సోన్పూర్ అనే ప్రాంతంలోని గుహల్లో దేవుణ్ణి దాచిపెట్టి మట్టితో కప్పేసి పూజారులు అక్కడే ఉంటూ కాపాడారు. ఆశ్చర్యమేమిటంటే అన్ని సంవత్సరాలు మట్టిలో చెదలు పట్టే అవకాశం ఉన్న చోట విగ్రహాలను దాచినా ఆ చెక్క విగ్రహాలకు ఏమీ కాలేదు. ఇది ఆ చెట్టు గొప్పతనమా, లేక పూజారులు వాడిన ఆయుర్వేద లేపనాల మహిమ? ఇప్పటికీ ఆ గుహలను మనం చూడవచ్చు. కాని ఆలయం కింద ఉన్న సొరంగాలు మాత్రం ఎవరికీ దొరకకుండా మూసివేయబడ్డాయి. బహుశా ఇప్పటికీ ఆ సొరంగాల్లో ఎవరికీ తెలియని రహస్యాలు దాగి ఉండవచ్చు. ప్రపంచంలో ఏ దేవుడికీ జరగని విధంగా జగన్నాథుడికి సేవలు జరుగుతాయి. మిగిలిన చోట్ల దేవుడు అంటే ఒక విగ్రహం. కాని పూరీలో జగన్నాథుడు ఒక మనిషి. అవును, ఆయనను ఒక జీవం ఉన్న మనిషిలాగే చూసుకుంటారు. ఉదయం లేవగానే పళ్ళు తోముకోవడం దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మనిషికి ఏమేమి అవసరమో అన్నీ ఆయనకు సమకూరుస్తారు. ఆయనకు స్నానం చేయిస్తారు, బట్టలు మారుస్తారు, అంటే వేషాలు వేస్తారు, అద్దంలో ముఖం చూపిస్తారు. ఆయనకు ఆకలి వేస్తుందని రోజుకు ఆరుసార్లు భారీగా భోజనం అంటే నైవేద్యం పెడతారు. అన్నిటికంటే విచిత్రమేమిటంటే ఆయనకు జ్వరం వస్తుంది.
ప్రతి సంవత్సరం స్నాన పౌర్ణమి నాడు నూట ఎనిమిది బిందెల నీళ్లతో స్నానం చేసిన తర్వాత దేవుడికి జ్వరం వస్తుంది. అప్పుడు ఆలయాన్ని పదిహేను రోజులపాటు మూసివేస్తారు. దీనిని అనసరకాలం అంటారు. ఆ సమయంలో దేవుడికి ఆయుర్వేద మందులిస్తారు, పథ్యం భోజనం పెడతారు. జ్వరం తగ్గాక మళ్లీ భక్తులకు దర్శనమిస్తారు. ఒక విగ్రహానికి జ్వరం రావడమేంటి, మందులు వేయడమేంటి అని అనిపించవచ్చు. కాని అక్కడ ఉన్న అర్చకులను అడిగితే, ఆయన విగ్రహం కాదు, మా ఇంట్లో మనిషి, ఆయన ఊపిరి తీసుకోవడాన్ని మేము దగ్గరగా ఉన్నప్పుడు గమనించాం అని చెబుతారు. రాత్రిపూట పవళింపు సేవలో గీతగోవిందం పాడితే తప్ప ఆయన నిద్రపోడట. ఈ నమ్మకమే పూరీ ఆలయాన్ని ప్రపంచంలోని మిగతా ఆలయాల కంటే భిన్నంగా నిలబెట్టింది. శాస్త్రవేత్తలు కొన్నింటికి కారణాలు చెప్పడానికి ప్రయత్నించారు. జెండా అలా ఎగరడానికి గాలిపీడనం కారణం కావచ్చని, నీడ పడకపోవడానికి ఆర్కిటెక్చర్ కారణం కావచ్చని అంటారు. కాని ఏ సైన్స్ కూడా వివరించలేని విషయం ఒక్కటే, విశ్వాసం. లక్షలాది మంది భక్తులు శతాబ్దాలు తరబడి ఒక చెక్క ముక్కలో దేవుణ్ణి చూస్తున్నారు. ఆ నమ్మకమే నిజమైన మ్యాజిక్. పన్నెండేళ్లకొకసారి దేవుడు చనిపోవడం, మళ్లీ పుట్టడం అనేది మనిషి జీవితంలో మార్పు తప్పదు అని చెప్పే ఒక గొప్ప సందేశం. మనం పాతబట్టలు వదిలి కొత్తవి వేసుకున్నట్లే ఆత్మ కూడా శరీరాన్ని మారుస్తుందని ఆ జగన్నాథుడు ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాడు. పూరీ జగన్నాథ్ ఆలయం కేవలం ఒక గుడి కాదు, అదొక మిస్టరీ బాక్స్. మనం ఎన్ని ప్రశ్నలు అడిగినా దానికి ఇంకో కొత్త ప్రశ్నను సమాధానంగా ఇచ్చే వింత ప్రదేశమది. బహుశా కొన్ని రహస్యాలు రహస్యాలుగా ఉంటేనే అందం. ఆ బ్రహ్మ పదార్థం ఏంటో తెలియకపోవడమే మంచిది. ఆ రత్నభాండాగారం తెరవకపోవడమే మంచిది. ఎందుకంటే ఆ ఆసక్తి, ఆ భయం, ఆ భక్తి మనల్ని ఆ క్షేత్రానికి మళ్లీ మళ్లీ రప్పించేలా చేస్తాయి. జగన్నాథ్ అంటే జగత్తుకు నాథుడు. ఆయనకు ఆకారం లేదు, అందుకే అసంపూర్ణ విగ్రహం. ఆయన అంతటా ఉంటాడు, అందుకే ఆ పెద్ద కళ్ళు. ఈ వీడియో ద్వారా ఆ అద్భుత క్షేత్రాన్ని మీ కళ్లముందుంచే ప్రయత్నం చేశాను. ఎప్పుడైనా వీలైతే ఆ క్షేత్రానికి వెళ్ళండి, ఆ మిస్టరీని ప్రత్యక్షంగా అనుభవించండి. జై జగన్నాథ్.